మీడియా మిత్రులకి నమస్కారం. వేదికను పంచుకున్న పెద్దలు, మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తం గారు, పెరిక రమేష్ పటేల్ గారు, ఆకుల నరసింహరావు గారు, అదేవిధంగా కవిత గారు, వినోద్ గారు, మాలి కరుణాకర్ గారికి ప్రత్యేక ఇంకా శ్రీకాంత్ గారు, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఉప ఎన్నికల్లో అధికార పార్టీ తప్పనిసరిగా విజయం వైపు వెళ్ళాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి నాయకత్వం, ఏఐసిసి నాయకత్వం ఉంది. పెద్దలు మాగంటి గోపీనాథ్ గారు అమరుడైన నేపథ్యంలో, అనుకోని విధంగా దూరమైన నేపథ్యంలో వారికి నివాళి అర్పిస్తూ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మున్నూరు కాపులకి న్యాయం చేయవలసిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని, అదేవిధంగా ఏఐసిసి నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాను. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అధిక శాతంలో ఉన్న మున్నూరు కాపు, కాపు వర్గాల ఐక్యతతోటి ఈ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. అధిక శాతంగా ఉన్న మున్నూరు కాపు, కాపు వర్గాలు కలిపి దాదాపుగా నలభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. అయితే రాష్ట్రంలో మున్నూరు కాపుల ప్రాధాన్యత తగ్గిన నేపథ్యం ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత నేటిదాకా ఏ క్యాబినెట్లో కూడా మున్నూరు కాపు సోదరుడు లేకుండా క్యాబినెట్ అనేది లేదు. ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మున్నూరు కాపుల ప్రాధాన్యత నామమాత్రంగా పోతున్న పరిస్థితి ఉంది. క్యాబినెట్లో మంత్రి లేరు, ఉన్నవారికి గౌరవం లేదు. అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారు ఉంటే వారిని విప్తోటే సరిపెట్టిన నేపథ్యం ఉంది. మొదటి నుంచి ఉన్న సీనియర్ నాయకుడు దానం నాగేందర్ గారు చాలా అనుభవజ్ఞుడైన నాయకుడు, ఆయనకి మంత్రి పదవి తక్కని పరిస్థితి కూడా మనం చూశాం. అయితే నేరుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి గెలిచిన ఆది శ్రీనివాస్ గారికి క్యాబినెట్లో బెర్త్ తప్పనిసరిగా లభిస్తుంది, ఆయనకి అవకాశం ఉంటుంది, మున్నూరు కాపులకి గౌరవం లభిస్తుందనే ఆలోచన సామాజిక వర్గం అంతా చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కానీ, పిసిసి నాయకత్వం కానీ, ఏఐసిసి కానీ నిరుత్సాహపరిచింది. పెద్దల ఆది శ్రీనివాస్ గారికి తప్పనిసరిగా క్యాబినెట్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవినయంగా వినించు విన్నవించుకునే విన్నపం ఏమంటే, రాష్ట్రంలో మున్నూరు కాపు పట్ల ప్రేమ చూపించాల్సిన అవసరం రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకుంది. రాష్ట్రంలో కలిసిన సర్వేలో నలభై నాలుగు కోట్లున్న మున్నూరు కాపుల్ని పదమూడు కో పదమూడు లక్షలకి నలభై నాలుగు క్షమించాలి నలభై నాలుగు లక్షలున్న మున్నూరు కాపుల్ని పదమూడు లక్షలకి కుదించిన విధంగా మనం వార్తలు చూసాం. సర్వేల్లో తేట తెల్లమైనట్టుగా మన అధికారిక లెక్కల్లో కూడా చూసాం. ఈ పరిస్థితుల్లో మున్నూరు కాపు వర్గాలంతా కూడా తమ కుటుంబాలను అవమానించిన విధంగా భావించాయి. అన్ని రాజకీయ పార్టీల్లో పెద్దలు కూడా దీని మీద సమాలోచనలు జరిపారు. దాని మీద చాలా బాధపడ్డ పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నుంచి ముందుకెళ్లాలంటే రాష్ట్రంలో అన్ని కులాలని సమానంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితుల్లో మున్నూరు కాపులకు ప్రాధాన్యత ఇవ్వాలి. జూబ్లీ హిల్స్లో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ జరగబోయే ఉప ఎన్నికల్లో మున్నూరు కాపులకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. చాలా సీనియర్ నాయకులు, ఇంతకుముందు మేయర్గా రాష్ట్రానికి సేవలు చేసి నగర అభివృద్ధికి ముందుకు పోయిన యువ నాయకుడు బొంతు రామ్మోహన్ గారికి మున్నూరు కాపుల పక్షాన అవకాశం ఇవ్వవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా పీసీసీ నాయకత్వాన్ని, ఏఐసిసి నాయకత్వాన్ని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, మున్నూరు కాపు సంఘం తెలంగాణ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే మీరు సామాజిక వర్గాలకి సమానంగా న్యాయం చేయాలి, బీసీ రిజర్వేషన్లు ఇచ్చి బీసీలకి గౌరవించాలి, అన్ని వెనకబడిన కులాలకి గౌరవించాలి, అదేవిధంగా ఎస్సీలకి ప్రాధాన్యతనివ్వాలి అనే స్లోగన్తో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉందో ఆ లక్ష్యాలన్నీ పూర్తి చేయాలంటే రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మున్నూరు కాపులకి న్యాయం చేసిన పక్షంలోనే మీరు చేసే సామాజిక న్యాయం తప్పనిసరిగా ముందుకెళ్తుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా బీజేపీ నాయకత్వం బీజేపీ నాయకత్వం గత ఎన్నికల ముందు అధ్యక్షుడిగా ఉన్న సంజయ్ గారిని తొలగించారు. ఆంధ్రప్రదేశ్లో సోము వీర్రాజు గారిని తొలగించారు. ఒకేసారి రెండు చోట్ల మున్నూరు కాపు కాపు వర్గాలకు సంబంధించిన నాయకుల్ని తొలగించి ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చిన నేపథ్యం ఉంది బాధ్యతలు అధ్యక్షులుగా. తెలంగాణలో కిషన్ రెడ్డి గారికి బాధ్యతలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో పురంధరేశ్వరి గారికి బాధ్యతలు ఇచ్చిన నేపథ్యం ఉంది. కాబట్టి బీజేపీ నాయకత్వం ఆలోచించాలి. రాష్ట్రంలో జరిగే ఉప ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ స్థానంలో తప్పనిసరిగా మున్నూరు కాపులకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. తెలంగాణలో అత్యధిక శాతం జనాభా కలిగిన మున్నూరు కాపుల పక్షాన రాజకీయ పక్షాలు ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని, అదేవిధంగా బీజేపీ నాయకత్వాన్ని నిర్ణయించుకుంటూ ప్రత్యేకంగా మున్నూరు కాపులకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.